హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
తెలంగాణ నూతన పారిశ్రామిక విధానమును ఎక్కడ ఆవిష్కరించినారు? హెచ్ఐసిసి హైదరాబాద్. తెలంగాణ నూతన పారిశ్రామిక విధానం యొక్క నినాదం ఏమిటి? Innovate, incubate, incorporate. T S iPASS పూర్తినామం ఏమిటి? Telangana state industrial project approval and self certification. నూతన పారిశ్రామిక విధానానికి అంతర్జాతీయ గుర్తింపు తేవడానికి తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన కార్యక్రమం ఏమిటి? Made in Telangana, made in India. నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా సాధారణ కేటగిరీ పారిశ్రామికవేత్తల కోసం తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన పథకం ఏమిటి? Tea idea. నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా దళిత పారిశ్రామికవేత్తల కోసం తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన పథకం ఏమిటి? Tea pride. Tea idea పూర్తినామం ఏమిటి? Telangana state industrial development and entrepreneur advancement. Tea pride పూర్తినామం ఏమిటి? Telangana state programme for rapid incubation of Dalit entrepreneur. Telangana ప్రభుత్వం నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా ఎన్ని రంగాలను కీలక రంగాలుగా గుర్తించింది? పద్నాలుగు రంగాలు. పారిశ్రామిక రంగ ఉద్యోగాల సృష్టి లక్ష్యంగా నైపుణ్యాల అభివృద్ధి కొరకు తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన పథకం ఏమిటి? Tea assist. సాగునీటి ప్రాజెక్టుల నుండి ఎంత శాతం నీటిని పరిశ్రమల కోసం రిజర్వ్ చేసినారు? పది శాతం. తెలంగాణలో పెట్టుబడుల ఆధారంగా పరిశ్రమలను ఎన్ని రకాలుగా వర్గీకరించినారు? ఐదు రకాలు. తెలంగాణలో ఇరవై ఐదు లక్షల కన్నా తక్కువ పెట్టుబడి కలిగిన పరిశ్రమలను ఏ విధంగా పేర్కొంటారు? సూక్ష్మస్థాయి పరిశ్రమలు. తెలంగాణలో ఇరవై ఐదు లక్షల నుండి ఐదు కోట్ల వరకు పెట్టుబడి ఉన్న పరిశ్రమలను ఏ విధంగా పేర్కొంటారు? చిన్న తరహా పరిశ్రమలు. తెలంగాణలో ఐదు కోట్ల నుండి పది కోట్ల వరకు పెట్టుబడి ఉన్న పరిశ్రమలను ఏ విధంగా పేర్కొంటారు? మధ్య తరహా పరిశ్రమలు.
telangana లో పది కోట్ల నుండి రెండు వందల కోట్ల వరకు పెట్టుబడి ఉన్న పరిశ్రమలను ఏ విధంగా పేర్కొంటారు? భారీ పరిశ్రమలు. telangana లో రెండు వందల కోట్ల పెట్టుబడి కన్నా ఎక్కువ ఉన్న పరిశ్రమలను ఏ విధంగా పేర్కొంటారు? మెగా పరిశ్రమలు. telangana నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా ఇరవై ఐదు లక్షల నుండి రెండు వందల కోట్ల వరకు పెట్టుబడి ఉన్న పరిశ్రమలకు ఎన్ని రోజులలో అనుమతి లభిస్తుంది? ముప్పై రోజులు. telangana నూతన పారిశ్రామిక విధానంలో భాగంగా రెండు వందల కోట్లకు పైన పెట్టుబడి ఉన్న పరిశ్రమలకు ఎన్ని రోజులలో అనుమతి లభిస్తుంది? పదిహేను రోజులు.